Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ లవ్ రీడింగ్ ఇది. సో ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో అది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? సో అట్లీస్ట్ ఒక 30% రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే సో మీరు డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? లేదంటే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. సో పర్సనల్ రీడింగ్కి సంబంధించి కొంతమంది ఎవరో పేమెంట్ చేశారు. సో వాళ్ళకి నేను ఈరోజు ఖచ్చితంగా రీడింగ్ ఇస్తాను. సో ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, లవర్స్ చూడొచ్చు. So wife and husband no contact separation divorce తీసుకున్న వాళ్ళు, బ్రదర్ అండ్ సిస్టర్స్, సో ఎవరైనా చూడొచ్చు ఈ రీడింగ్ వచ్చేసి. కానీ ఎవరికైతే ఈ రీడింగ్ అట్లీస్ట్ ఒక 30% మ్యాచ్ అయితేనే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. సో అందుకనే మీ రీడింగ్ ఏంటి, మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు అని తెలుసుకోవాలంటే మాత్రం మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, రైట్? సో ఈరోజు వచ్చేసి అమావాస్య కదా, న్యూ మూన్. సో ఈరోజు మీరిద్దరు కూడా అంటే మీ పార్ట్నరు మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో చూద్దాం. సో మీ పార్ట్నరు కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, అసలు మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? Queen of pentacles. So వీళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక డ్రీమీ వరల్డ్లో ఉన్నారు వీళ్ళు. సో అంటే మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారు, ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. సో మీరు ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీ ఇద్దరు కూడా అన్కండిషనల్, మీ ఇద్దరు అన్కండిషనల్ లవ్ అని అనుకుంటున్నారు. సో మీ ఇద్దరికి కూడా డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు ఎంత ప్రేమ అయితే ఇస్తున్నారో మీ పార్ట్నర్ నుంచి కూడా అంతే ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇంకోటి వచ్చేసి మీరు మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. సో మీ పార్ట్నరు మీ గురించి ఏమనుకుంటున్నారు, తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? So queen of cups. So మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు వీళ్ళు. సో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో తన ప్రేమను మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు.
సో రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ ఉంటుందా లేదా, గ్రోత్ అనేది ఉంటుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్కి సంబంధించి నేను కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. చాలా డిప్రెషన్లో ఉన్నారు, డైలమాలో ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? మీరేమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో కానీ మీరు మీ పార్ట్నర్ని చూజ్ చేసుకుని ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు మీ పార్ట్నర్ని అప్రోచ్ కావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, ఒక ప్యాషన్ ఉంది. ఇద్దరు ఒకరికొకరు ఏమనుకుంటున్నారు? Mutual feelings. So ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్ మీద నమ్మకం లేదండి. సో మీరు మీ ఫీలింగ్స్ని, ఆ ఎమోషన్స్ని, ఆ బ్యాగేజ్ అంతా కూడా కంట్రోల్ చేసుకొని మూవ్ ఆన్ అయిపోదామని చెప్పేసి అనుకుంటున్నారు ఇద్దరు ఒకరికొకరు. Knight of wands. So ఇద్దరు కూడా మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీరు కూడా మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? Past, present, future. So మీ పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్, ఓకేనా? సో పాస్ట్లో మీ పార్ట్నర్ వచ్చేసి high priestess card, major arcana. So ఏదో ఒక రహస్యాన్ని దాచారు, మీకు చెప్పలేదు. సో ప్రజెంట్ వచ్చేసి మీ లైఫ్లో మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్ను స్పై చేస్తూ ఉంటారు. అంటే మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారు అంటే 24/7 కూడా మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, స్పై చేస్తూ ఉంటారు. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఒక సోఫిస్టికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు. అంటే మీకు కావాల్సిన అబండెన్స్ అంతా ఉంది, సక్సెస్, గ్రోత్ అన్నీ సమృద్ధిగా ఉన్నాయి మీకు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీరు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు మీ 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 పార్ట్నర్తో, ఓకేనా? సో ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ మేషం, సింహరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా, ఓకేనా? సో మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అసలు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? అసలు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో ఇస్తారు, కానీ మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఈ అనవసరమైన వాగ్వివాదాలు, మీరు మీ కమ్యూనికేషన్ బ్లాక్ అవ్వడానికి ఉన్నటువంటి కారణాలు ఏదైతే ఉన్నాయో, అంటే మీరు మాట్లాడుకోకుండా కలవకుండా ఉన్నటువంటి ఇట్లాంటి అనవసరమైన విషయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కట్ ఆఫ్ చేసేయాలని చెప్పేసి అనుకుంటున్నారు మీ పార్ట్నరు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా?
ఎస్, చేసుకుంటారు, కానీ వీళ్ళు కొంచెం egoistic person. So empress and వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. అంటే మీరంటే ఇష్టం ఉన్నా కూడా వీళ్ళు చెప్పట్లేదు. మ్యారేజ్ చేసుకుంటారు, కానీ కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్. మీ పార్ట్నర్ ఒకవేళ మ్యారేజ్ చేసుకుంటే మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? Yes, death card. So new birth card. So వీళ్ళు ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది వీళ్ళకు. ఖచ్చితంగా వీళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. సో దీనికి నేను ఒక క్లారిఫికేషన్ కార్డు కూడా తీస్తాను. సో మీ పార్ట్నర్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో వీళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. ఎంత దూరమైనా సరే ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. మీరంటే చాలా ప్యాషన్ ఉంది వీళ్ళకి. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో మీ పార్ట్నర్, ఓ సూపర్. సో ఈరోజు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి. సో మీ ఎనర్జీ, మీరు మీ పార్ట్నర్ని మెచ్చుకుంటున్నారు. మీరు మ్యూచువల్ ఇద్దరు కూడా ఈ రిలేషన్షిప్కి సంబంధించి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఏంజిల్స్ ఏం చెప్తున్నాయి ఈ రిలేషన్షిప్ సంబంధించి? So angel guidance for you. Big happy changes, ఒక సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. Look for a sign, listen to your intuition. So సహజంగా మీ మనసు ఏదైతే చెప్తుందో అది నమ్మండి. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.